ఇస్లామాబాద్లో భారీ పేలుడు సంభవించింది. శుక్రవారం ప్రార్థనల తర్వాత పేలుడు చోటు చేసుకున్నాయి. ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా ఎనభై మందికి పైగా గాయాలు పాలయ్యారు. దీంతో ఇస్లామాబాద్లో ప్రభుత్వం ఎమర్జెన్సీని ప్రకటించింది. ఘటనతో స్థానికంగా భయానక వాతావరణం కనిపిస్తోంది. పాకిస్తాన్ ఇస్లామాబాద్లో భారీ పేలుడు సంభవించింది. ప్రార్థనలో జరిగిన తర్వాత దాదాపు ఈ పేలుడు సంభవించినట్టు తెలుస్తుంది. దీనిపై చాలామంది కూడా క్షతగాత్రులైనట్లు తెలుస్తుంది. ఇక్కడ ప్రభుత్వం అయితే మాత్రం ఎమర్జెన్సీని ప్రకటించింది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యా పాకిస్తాన్లో భారీ పేలుడుతో ఒక్కసారిగా కూడా దాదాపు గత నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, అటు పా ఏదైతే బలి బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్కి మధ్యలో జరుగుతున్నటువంటి దాడుల్లో ఈ రోజు మరొకసారి ఏదైతే బాంబు దాడులతో మారుమోగిందని చెప్పవచ్చు. దాదాపు మనకు ఏదైతే గత పది రోజుల క్రితం జరిగినటువంటి ఒక ఘటనలో కూడా చాలా మంది ఉగ్రవాదులు అంటే అటు పాకిస్తాన్ సైన్యము ఏదైతే ప్రారంభించినటువంటి ఆపరేషను అందులో భాగంగానే పలు దాడులు కూడా ఒకవైపు బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి రైలు అంటే దాదాపు బెలూచిస్తాన్ నుంచి పాకిస్తాన్కి సంబంధించినటువంటి రైలు రాకపోకల్ని కూడా నిలుపుదల చేసినటువంటిది ఒకవైపు. ఇందులో భాగంగానే ఉగ్రవాదులు చొచ్చుకొని వస్తున్నటువంటిది ఈ రోజు ఏదైతే షియా మతస్థులకు సంబంధించినటువంటిది దాదాపు అంటే శుక్రవారము అక్కడ ప్రత్యేకంగా కూడా అందరూ కూడా నమాజ్ చేసుకునేటటువంటి ప్రత్యేకమైనటువంటి మసీదులో ఈ రోజు మనకు జరిగినటువంటి బ్లాస్ట్ లో ఇమాం బర్గా అన్నటువంటిది ఏదైతే మసీదు అందులో అందరూ కూడా నమాజ్ చేసుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో ఆత్మాహుతి దాడి జరిగింది. దాదాపు చుట్టుపక్కల ఉండేటటువంటి మసీదుకు ఆనుకొని ఉన్నటువంటి ఇండ్లు కూడా ధ్వంసమైనాయి. దాదాపు ఇందులో పన్నెండు మంది మరణించారు. దాదాపు ఇరవై రెండు మంది కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఆ హెల్త్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించారు. ఒక్కసారిగా కూడా బ్లాస్టింగ్ తోటి అందరూ కూడా అంటే అది నమాజ్ చేసేటటువంటి సమయము, ఈ సమయంలోనే ఆత్మాహుతి దాడి జరగడం అన్నది ఇక్కడ చాలా కీలకంగా అందరూ కూడా అంటే ఆ ప్రాంతం అంతా కూడా మనకు ఏదైతే తర్లే తర్వాత ఇమాం బర్గా ఈ ప్రాంతాలన్నింటిని కూడా ఏదైతే పాకిస్తాన్ సైన్యం ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఎవరైతే క్షతగాతులు ఉన్నాయో వారిని పిమ్స్ తర్వాత ఆ పల్లి క్లినిక్ అన్నటువంటి ఈ ఆసుపత్రుల్లోకి తరలించడం జరిగింది. దాదాపు బలూచిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి పోరులో దాదాపు స్పెషల్ గా ఒక ఆపరేషన్ ని కూడా ప్రారంభించింది పాకిస్తాను. దాదాపు జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభించినటువంటి ఆపరేషన్ ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు వందల పదహారు మంది ఇందులో ఆపరేషన్ లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని హతమయ్యారు. దాదాపు ఇందులో ప్రజలు కూడా ముప్పై రెండు మంది మరణించారు. చిన్నపిల్లలు దాదాపు ఇరవై మంది మరణించినట్లు కూడా ఏదైతే పాకిస్తాన్ సైన్యం కూడా నిన్న ఒకవైపు వెల్లడించినటువంటిది. దాదాపు దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ఏదైతే బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ ఒకటి ఒకటి అది రవాణా మార్గము, ఇటు ప్రత్యేకమైనటువంటి రైలు వాటిని కూడా నిలుపుదల చేశారు. దానితోటి నిలుపుదల చేసినటువంటి నాలుగు రోజులు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. దాదాపు నిన్నటి నుంచి కూడా ఏదైతే ప్రారంభించారో మరొకసారి ఈ రోజు బాంబుల మోతతో దద్దరిల్లింది పాకిస్తాన్ అని చెప్పవచ్చు. దాదాపు ఇక్కడ పాకిస్తాన్ గత వారం రోజుల నుంచి కూడా ఏదైతే ప్రత్యేకంగా బలూచిస్తాన్కి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి భారత్ అంటూ కూడా ఆ ప్రతి సందర్భంలో కూడా ఒకవైపు ప్రసంగాలు చేస్తున్నటువంటిది. నిన్న జరిగినటువంటి ఆ ఏదైతే ఒక నివేదికలో కూడా ప్రత్యేకంగా దీనిపై ఆ అంటే ఇంతమంది ఉగ్రవాదులను మేము ముట్టబే అంటే ఇక్కడ మట్టి పెట్టాము, తర్వాత దీనికి సంబంధించినటువంటిది వెనకాల ఉంది భారత్ అంటూ కూడా నిన్న కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ రోజు జరిగినటువంటి షియా సంబంధించినటువంటి మసీదుకి సంబంధించిన దాంట్లో కూడా భారత హస్తం ఉంది అంటూ కూడా ఎప్పుడు చేసేటటువంటి మరొకసారి ఈ రోజు చిలక పలుకులు పలికిందని చెప్పవచ్చు పాకిస్తాన్. కానీ అంతర్గత పోరుతోటే ఉగ్రవాదులు చొచ్చుకొని వచ్చి అక్కడ భారీ పేలుళ్లకు కుట్ర పన్నుతున్నారన్నది మాత్రము ఇప్పుడు అంతర్జాతీయ నివేదికలు వెల్లడిస్తున్నటువంటి వాస్తవాలు.
Right, thank you Kala.